ఇప్పటికి ఇంకా వైసీపీ గవర్నమెంట్ ఉన్న సిచ్యువేషన్ లాగా కనిపిస్తా ఉంది. గోరంట్ల మాధవ్ అనే అతను ఎస్పీ ఆఫీస్లోకి వచ్చి పోలీసుల మీద దౌర్జన్యం చేసి కొట్టే పరిస్థితి ఎందుకు అంత ధైర్యం ఎట్లా వచ్చింది పోలీసు వైపు నుంచి?
దానివల్ల ఇప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు అప్పర్ హ్యాండ్ తీసుకోవడానికి కొంత ట్రై చేస్తుంటారు.
అది ఆ కారణం ఏంది మేడం?
అప్పర్ హ్యాండ్ వాళ్ళు అప్పర్ హ్యాండ్ తీసుకొని ట్రై చేస్తారు. అదే మీరు
భయం అనేది ఉంటే చేయరు కదా.
అదే భయం అనేది ఉందే మేము కల్పించామనుకోండి, మళ్ళీ మీరేం మాట్లాడతారు తర్వాత. భయం కాదండి, ఇప్పుడు కావాలి ఒకటండి, మేము చెప్తాం ఒకటండి, మేము లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలి, అట్ the same time ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అన్నది రెండు ఆలోచన చేసుకుంటుంటాం.
Law and order control చేయడానికి భయం అనేది తప్పనిసరి మేడం.
ప్రతి సందర్భంలో ఏ పోలీస్ అయినా ఆలోచన చేయాలి. ఒక పక్క భయము ఉండాలి, అలాగని ప్రజలు కూడా ఇబ్బంది పడకూడదు, రెండు బ్యాలెన్స్ చేయాలి. ఈరోజు గోరంట్ల మాధవ్ అన్న విషయంలో కొంత మేరకు పొరపాటు జరిగిందనే కదా 11 మంది పోలీసులు ఈరోజు సస్పెండ్ అయ్యారు.
ఆ పరిస్థితి రాకుండా ముందు జాగ్రత్త.
ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అనుకున్న ఉద్దేశంతోనే ఈరోజు ఇలాంటి మేము అన్ని రివ్యూస్ పెట్టుకుని ఫర్దర్గా జరగకుండా చూసుకునే బాధ్యత తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మేడం, ఇంకా సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు ఇప్పుడు కూడా మాట్లాడుతూనే ఉన్నారు. పంచ ప్రభాకర్ అని, ఆ ప్రదీప్ అని వాళ్ళు ఇష్టానుసారంగా అంటే అనలేని మాటలతో మాట్లాడుతున్నారు. వాళ్ళ మీద ఇంతవరకు చర్యలు లేవు.
మీ మీద చేసిన వాళ్ళ మీద కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు మేడం. చాలా మంది మీ మీద చాలా చేశారు
ఇప్పుడు నా మీద చేసే వాళ్ళు ఈరోజు చేస్తారు, రేపు చేస్తారు, ఎల్లుండి చేస్తారండి.
గత ప్రభుత్వంలో చేసిన వాళ్ళు.
నేనేం మాట్లాడుతున్నానంటే ఇప్పుడు ఎస్పెషల్లీ చాలా మ్యాక్సిమం మీరు అంటే మీరు ఇలా మాట్లాడుతున్నారు కానీ మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి.
వాళ్ళు అప్పుడు మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడుతున్నారు.
లాస్ట్ మనకి కంపేర్ విత్ లాస్ట్ 5 years మొన్న ఈ 10 monthsలోని ఉన్నారు, లేరని చెప్పట్లే, ఉన్నారు. మ్యాక్సిమం తగ్గిందా లేదా చెప్పండి, తగ్గిందా లేదా మీరే చెప్పండి. తగ్గింది. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. అంత కంగారు పడిపోతే ఎలాగ మనం
మేడం, ఐఏఎస్ ట్రాన్స్ఫర్లు అయిపోయి ఐపీఎస్ ట్రాన్స్ఫర్లు ఉండబోతున్నాయా? ఐఏఎస్ ట్రాన్స్ఫర్ అవుతున్నాయి ఉదయం నుంచి, ఐపీఎస్ ట్రాన్స్ఫర్లు కూడా ఉండబోతున్నాయా?
అవుతున్నప్పుడు చెప్పు మాట్లాడుకుందాం, అవుతున్నప్పుడు మాట్లాడుకుందాం.
అవును.